అందరికీ నమస్తే అండి. ఈ లిక్కర్ స్కామ్ ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సిట్ దర్యాప్తు చేసిన అతిపెద్ద స్కామ్ 3,570 కోట్లు స్కామ్ జరిగిందన్న ఆరోపణ. సో ఈ స్కామ్లో, ఈ కేసులో ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి 2 నెలలు దాటినట్టుంది, 2 నెలలు 3 నెలలు అవుతుంది కదా. సో ఆయన్ను జూన్ 18వ తేదీన అరెస్ట్ చేశారు చెవిరెడ్డి గారిని. సో ఇదే కేసులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని కూడా నిందితుడిగా చేర్చారు పోలీసులు. ఎందుకంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించిన వాహనాల్లో లిక్కర్ డబ్బు తరలించారని, ప్లస్ అతని ఎన్నికల్లో ఈ డబ్బును ఉపయోగించారని, ప్లస్ తోడా చైర్మన్గా ఉన్నప్పుడు ఆ తోడా వెహికల్స్లో దీన్ని వాడారని, అతను అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని, అలాగే అతని ఫోన్ కాల్స్ కూడా ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో లిక్కర్ స్కామ్లో వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో కలిసి తిరగడం, ప్లస్ వాళ్ళతో లొకేషన్స్ మ్యాచ్ అవ్వడం, ఆ డబ్బులు లబ్ధి పొందారనే ఆరోపణలు ప్లస్ ప్రాథమిక ఆధారాలు దొరకడంతో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని ఆల్రెడీ పోలీసులు విచారణకు పిలిపించారు. 3 దఫాలుగా అతన్ని విచారించారు. సో ఆయన్ను అరెస్ట్ చేయడానికి, ఆయనకు అరెస్ట్ చేస్తారనే సమాచారం వెళ్ళడంతో ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. హైకోర్టు కొట్టేసింది 10 రోజుల కిందట. ముందస్తు బెయిల్ పిటిషన్ యాక్సెప్ట్ చేయలే, ముందస్తు బెయిల్ ఇవ్వము అని చెప్పింది. సో దాంతో మోహిత్ రెడ్డి గారు ఇమీడియట్గా సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సో ఈరోజు సుప్రీంకోర్టు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అతని మీద ఎటువంటి తొందరపాటు చర్యలు వద్దు అని సిట్కి ఆదేశించింది. ఆదేశించి అంటే ఆంధ్రప్రదేశ్ సిట్కి అండ్ ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది, దీని మీద మీ వెర్షన్ చెప్పండి అని. సో తుది తీర్పు వచ్చే వరకు అతన్ని అరెస్ట్ చేయొద్దని చెప్పిందనమాట. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఆసక్తికరమైన అంశం ఏంటంటే, సిట్ తరపున అంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇవ్వొద్దు అని మోహిత్ రెడ్డికి వ్యతిరేకంగా సిద్ధార్థ్ లూథ్రా వాదించారు, సిద్ధార్థ్ అగర్వాల్ వాదించారు, ముకుల్ రోహత్గి వాదించారు. దేశంలో ఉన్న టాప్ 10 లాయర్స్లో అత్యధిక ఫీజు తీసుకునే లాయర్లో వీళ్ళు ముగ్గురు కూడా ఉన్నారు. ముకుల్ రోహత్గి చాలా పెద్ద లాయర్, ఒకప్పుడు దేశంలో కేంద్ర ప్రభుత్వం తరపున ఏజీగా కూడా పనిచేశారు. సిద్ధార్థ్ లూథ్రా ప్రస్తుతానికి కూటమికి అనుబంధ లాయర్గా ఉన్నారు, కూటమికి సంబంధించిన కేసులన్నీ ఆయనే చూస్తున్నారు, ఆయన టీం చూస్తున్నారు. అండ్ సిద్ధార్థ్ అగర్వాల్, వీళ్ళు కనీసం ఒక వాయిదాకి 50 లక్షలు తీసుకునే బ్యాచ్. సో అందులోకి ఇక్కడ కేసు వెళ్ళారు అంటే ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి, కొన్ని కోట్లలో ఖర్చు అవుతాయి ఈరోజు. కానీ అతనికి సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చేసింది మోహిత్ రెడ్డికి. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, సిట్ ఆరోపణలు చేస్తుందా, ఆధారాలు ఉన్నాయా సిట్ దగ్గర? నిజంగా ఆధారాలు ఉంటే ఈ కేసులో ఆల్రెడీ తండ్రి అరెస్ట్ అయిన తర్వాత అండ్ తండ్రి సన్నిహితులు అరెస్ట్ అయిన తర్వాత బయట ఉన్న మోహిత్ రెడ్డి సాక్షులను ప్రభావితం చేయకుండా ఉంటారా? కేసు దర్యాప్తును ప్రభావితం చేయకుండా ఉంటారా? మరి అది కోర్టుకు కన్విన్స్ చేయకుండా ఎందుకు ఉన్నారు ఇన్నాళ్ళు? కోర్టును అలా కన్విన్స్ చేయలేకపోయారా? లేదా మోహిత్ రెడ్డి తప్పు చేశాడన్నానికి ఆధారాలు ఏమీ లేవా?
సో ఇక్కడ అనేక అనుమానాలు ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఈ దర్యాప్తు విషయంలో, ఈ అరెస్టుల విషయంలో, ఈ కేసుల విషయంలో కొన్ని అనుమానాలు వస్తున్నాయి. లీగల్ టీం ఎక్కడో ఫెయిల్ అవుతుంది అనిపిస్తుంది. సరిగ్గా అదే టైంలో మోహిత్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇవ్వడం, ఈ ముందస్తు బెయిల్ ఇవ్వకుండా ఉండడానికి దేశంలో పెద్ద పెద్ద లాయర్లు రంగంలోకి దిగిన ఫలితం లేకపోవడం చూస్తుంటే ఖచ్చితంగా ఏదో ఇంటర్నల్ ఫెయిల్యూర్స్ ఉన్నాయేమో అనిపిస్తుంది. మరో ట్విస్ట్ ఏంటంటే ఇంకొక 15-20 రోజుల్లో భాస్కర్ రెడ్డి గారు కూడా బయటకు వచ్చేస్తారు అనే వాదన వినిపిస్తుంది. చూడాలి ఏం జరుగుద్ది అనేది. Thank you. Content అయిపోయిందండి. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క నిమిషం ప్రమోషన్ చూడండి. laddupallem.com అని. ఇది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే వీళ్ళ దగ్గర యూనిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి, ఫుడ్ ప్రోడక్ట్స్. మన సబ్స్క్రైబర్స్ చాలామంది, వేలాది మంది బుక్ చేశారు. దుబాయ్ నుంచి, కువైట్ నుంచి, యూఎస్, లండను అండ్ ఇక్కడ కూడా బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, అమరావతి, చాలా ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా మన సబ్స్క్రైబర్స్ చాలామంది బుక్ చేశారు. 95% పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుందన్నమాట. సో వీళ్ళ దగ్గర ఏంటంటే లడ్డూపల్లెం అనే సైట్లో మీరు ఈ కామర్స్ ఫుడ్ బిజినెస్ ఇది. వీళ్ళ దగ్గర అవిసె గింజలు అంటే సీడ్స్తో చేసిన లడ్డూలు ఒక 5 ఉంటాయి, 5 రకాల అవిసె గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, మల్టీ సీడ్స్. అలాగే మిల్లెట్స్తో చేసిన లడ్డూలు ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ నట్స్తో చేసిన లడ్డూలు ఉంటాయి, అలాగే మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి, అలాగే రకరకాల పౌడర్స్ ఉంటాయి. ABC powder, apple, beetroot, carrot, ఈ మూడు mixing powder, multiple health benefits దీనివలన. అలాగే ప్రోటీన్ పౌడరు, మునగాకు పౌడరు, జామాకు పౌడర్, అలాగే లోటస్ సీడ్స్ అండ్ వీటితో చేసిన పౌడర్ కావచ్చు, డ్రై డేట్స్ పౌడర్ కావచ్చు, ఇవన్నీ కూడా భిన్నంగా ఉంటాయి అన్నమాట. మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి వీటి వలన. సో వీలైతే బుక్ చేయండి, ఆర్డర్ చేయండి. Thank you.